క్షమాపణ అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఆయన్ని అంతలాగా హింసించేసిన వాళ్ళని, అదే మనం మనుషులమైతే మనం ఒక చిన్న మాట అయినా సరే భరించలేమన్నమాట, వెంటనే సమాధానము చెప్పేస్తాము. అయితే క్షమాపణ అనేది ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన తండ్రి నుంచి వచ్చింది. ఆదాము అవ్వ ఏదెను తోటలోని ఆ ఫలములన్నీ తినొచ్చు, మీరు ఈ పండు ఒక్కటి తినవద్దని చెప్పినప్పుడు ఆదాము అవ్వమ్మ ఏం చేస్తుందంటే ఆ పండును తినేస్తుంది. ఆ పండు తింటే నిత్యంగా చచ్చదు అని చెప్పేసి దేవుడు చెప్తాడు. చెప్పినప్పుడు అవ్వమ్మ ఆ పనే చేస్తుంది. చేసినా కానీ దేవుడు ఆవిడని ఏం చేశాడంటే శాపం పెట్టి బయటికి ఏదెను తోటలో నుంచి పంపివేశాడు. కానీ దేవుడు ఆవిడ్ని చంపలేదు. అది దేవుని ప్రేమ. అదే ప్రేమ కుమారుల్లో మనము చూస్తున్నాము. వాళ్ళు సిలువలో ఎంతగా హింసించారంటే కొరడా పెట్టి చీల్చినప్పుడు ఆ కొరడాకి చివర ఎలా ఉంటుందంటే ఆ ముళ్ళు వెనుక భాగానికి రివర్స్లో వచ్చి ఉంటుంది. ఆ కొరడాకి మొదల నుంచి చివరి పట్టుకునే భాగం అంతా కూడా కొరడాలో ముళ్ళులుగా దానికి ఉంటాయి అన్నమాట. అలాగా రూపొందించబడుతుంది అది. దాన్ని ఒక్కసారి మనము శరీరం మీద పైన వేసి వెనక్కి లాగితే మొత్తం చర్మం అంతా ముక్కలు ముక్కలుగా వచ్చేస్తుంది అనమాట. ఎంత ముక్కలైపోయిందో దేవుని శరీరము. మనము ఆ దృశ్యం చూసినప్పుడైతే మన హృదయము చాలా కలిచివేస్తుంది. మనము దేవుని సంబంధులుగా ఉన్నప్పుడు దేవుడు మనకి ఆయన ఆత్మ దయచేసినప్పుడు ఆ దుఃఖం అనేది మనలో స్పష్టంగా తెలుస్తుంది అనమాట. దేవుడు అంత బాధలో ఉండి కూడా రెండు విషయాలు ఆయన మనకి తెలియపరిచాడు. ఏమని? మొట్టమొదటగా ఆయన హింసించిన యూదులు, ప్రజలు, శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరినీ క్షమించమని దేవునికి తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. అదే విషయంలో ఇంకో విషయం కూడా ఆయన మనకి తెలియపరిచాడు. ఇద్దరు దొంగలు ఆయనతో పాటు సిలువ వేసినప్పుడు ఏమైందంటే ఒక దొంగ మూర్ఖంగా మాట్లాడుతున్నాడు, నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు, ఈ విధముగా అపహాస్యం చేస్తున్నాడు అనమాట, ఎగతాళి చేస్తున్నాడు. అయితేనే అప్పుడు దేవుడు రెండో దొంగ అంటాడు, నువ్వు మనం ఇదే శిక్షలో ఉండుటకు మనము అర్హులం అంటాడు. వాళ్ళు చేసిన పాపాలను బట్టి దోషాలను బట్టి వాళ్ళకి సిలువ వేయబడటము వాళ్ళకి సరైన శిక్షగా ఉంది. కానీ దేవుడు ఏ పాపము ఏ దోషము చేయకుండానే శిక్షింపబడుతున్నాడు. అప్పుడు తండ్రి నువ్వు నీ సన్నిధిలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోనమని రెండో దొంగ ఆయన్ని అడిగినప్పుడు దేవుడు నేడు పరదేశంలో నువ్వు నాతో కూడా ఉందువని ఆ దొంగకి రక్షణ భాగ్యం అనేది అక్కడ కలుగజేస్తాడు. మన ఇంట్లో చిన్నపిల్లలు మనకి ఏదైనా తలనొప్పి వచ్చినప్పుడు చిన్నగా విసుక్కుంటేనే మనము చాలా రకంగా వాళ్ళని విసుగు చెందేస్తాము, బయటకు పో అని చెప్పేసి తలనొప్పి వచ్చేస్తుందని. అలాంటిది ఆయన తలపైన ముళ్ళ కిరీటం మళ్ళీ పెట్టారండి. ఎంత క్రూరులైతే వాళ్ళు రోమ సైనికులు అనమాట, చాలా క్రూరత్వం వాళ్ళది. అంత క్రూరత్వాన్ని వాళ్ళు దేవుని దృష్టిలోని నెరవేర్చారనమాట. అక్కడ ఉన్న పిలాతు హేరోదు దగ్గరికి పంపిస్తాడు. పంపించినప్పుడు అప్పటి వరకు కూడా వాళ్ళిద్దరూ బద్ధ శత్రువులుగా ఉంటారు, పిలాతు హేరోదు ఇద్దరు కలిసి. ఎప్పుడైతే దేవుని విషయము ఈ సిలువ విషయము వచ్చిందో లేదో వెంటనే పిలాతును హేరోదు మంచి స్నేహితులుగా మారిపోతారు. అలా అయితే ఏం చేస్తాడంటే ఈ పిలాతు హేరోదు దగ్గరికి పంపించినప్పుడు మనకి లూకా సువార్త 23 అధ్యాయంలోని మనకి విషయాలన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఏమనంటే ప్రభువారిని హేరోదు పిలాతు దగ్గరికి పంపిస్తాడు అనమాట. పంపించినప్పుడు హేరోదు ఏం చేస్తాడంటే దేవుణ్ణి అవమానించడానికి తిరిగి పిలాతు దగ్గరికి ప్రశస్తమైన వస్త్రము ధరింపజేస్తాడు. ఎందుకంటే హేరోదుకి ఆయన పుట్టినప్పుడే కలవరం కలిగిందనమాట. యూదుల రాజు ఎవరు, ఎక్కడ పుట్టాడు, మీరు వెళ్ళి శాస్త్రుల్ని పరిశీలన అందరినీ పిలిచేసి మీరు వెళ్ళి కనుక్కోండి, నాకు తెలియజెప్పండి, నేను కూడా వచ్చి నేను చూస్తాను అని చెప్పేసి హేరోదు ఆయన పుట్టిన దినము నాడే కలవరం పడుతుంది అనమాట. అది మనకి మత్తయి సువార్తలో కనిపిస్తుంది. అప్పటి నుంచి కూడా హేరోదుకి యేసుప్రభు వారు అంటే చాలా కోపము, పగ, అసూయతో ఉంటాడనమాట. ఈ అవకాశం వచ్చినప్పుడు ఈ హేరోదు ఉపయోగించుకున్నాడు. ఏమని? ప్రశస్త వస్త్రము ధరించి హేరోదు ఆయన్ని అవమానపరిచాడు అనమాట. క్షమాపణ అనేది దేవుని నుండి ప్రభుల వారికి వచ్చింది. మనము మనుషులుగా ఉన్నాము. మనము మామూలుగా ప్రయాణాలు చేసినప్పుడు దారి పక్కన చాలామంది ఉంటుంటారు, మురికి వస్త్రాలతో వాళ్ళు భయంకరమైన స్థితిలో ఉంటారు. వాళ్ళు మనం ఏం చేస్తామంటే వాళ్ళకు దానం అయితే చేయగలము, కానీ వాళ్ళని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటామండి, మనతో సహవాసం చేయిస్తామా? మంచి భోజనం పెట్టి మనము పడక గదిలో స్థలం ఇస్తాము వాళ్ళకి? ఇయ్యలేము. అలాంటి మురికి పాపము పొంచుకుని ఉన్న మనము దేవుడు తన కుడి పార్శ్వమందు కూర్చోబెట్టుకోవడానికి మనల్ని పిలుస్తున్నాడు. ఆయనలో ఎంత ప్రేమ దాగి ఉంటే ఆ విధంగా పిలుస్తాడో ఒకసారి చెప్పండి మీరు అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇస్కరియోతు దొంగ ముద్దు పెట్టి ఆయన్ని అమ్మివేశాడు. అమ్మివేసేసి తలాంతులు తీసుకున్నాడు. ఆ తలాంతులు తీసుకున్న ఇస్కరియోతు యూదా పరిస్థితి ఏమైందో మనం ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు చూడండి, అపోస్తుల కార్యములు చదవండి ఎవరైనా. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందులా పడి నడిమికి బద్దలైనందున అతని ప్రేగులన్నీ బయటకు వచ్చెను. ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారికి అందరికీ తెలియవచ్చును గనుక వారి భాషలో ఆ పొలము అకెల్గను అనబడి ఉన్నది. దానికి రక్తభూమి అని అర్థం అన్నమాట. ఇతను పొలం కొనుక్కున్నాడు, దేవుణ్ణి అమ్మివేసి ఆ రోకలు ఇచ్చేసి వాళ్ళ దగ్గర దేవుణ్ణి మోసం చేసి దొంగ ముద్దు పెట్టి, నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో అతన్ని మీరు వచ్చి తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళకి చెప్తాడు అనమాట. ఆ దొంగ ముద్దుతో కొనుక్కున్న ఈ పొలం ఏమైందంటే రక్తభూమిగా మారిపోయింది. దేవుడు విడిచిపెట్టలేదు. తన కుమారుణ్ణి అలాగా అప్పగించినందుకు ఆ ఇస్కరియోతు యూదాన్ని ఎంత దారుణంగా చేశాడో చూడండి. నడిమికి చిరిగిపోతుంది. దేవుని ప్రాణము దేవుని యొద్దకు చేరినప్పుడు, ప్రభు ప్రాణము దేవుని యొద్దకు చేరినప్పుడు ఆ గర్భాలయపు తెర నడిమికి చిరిగిపోతుంది. అదేవిధంగా ఇస్కరియోతు కూడా నడిమికి ప్రేగులు బయటకు వచ్చేసినట్టు మనము చూస్తున్నాము. మనము ఈ శుభ శుక్రవారం దేవుడు 9 గంటలకే సిలువ వేయబడి 3 గంటలకే ప్రాణం విడిచాడు. మనకి బైబిల్ గ్రంథంలోని ప్రతి అంశము కూడా లిఖించబడిందంటే అది ఏదో ఒక కారణం చేత అని మనము గ్రహించగలాలి. కొలతలు ఉన్నాయి, బైబిల్ గ్రంథంలో కొలతలు ఉన్నాయి, సమయం ఉన్నది, ప్రతిదీ కూడా దేవుడు చాలా పక్కాగా రాయించబడింది అనమాట. ఈ లేఖనము 9 గంటలకే 3 గంటలకే ఈ సమయాన్ని మనం చూసినప్పుడైతే యూదులు దేవాలయంలోని వచ్చి ప్రార్థనలు చేసుకుంటారు. మొత్తం యూదా జనాంగం అంతా కూడా ఆ దేవాలయానికి వచ్చి ప్రార్థన చేస్తారు. ఉదయం 9 గంటలకే, మధ్యాహ్నము 3 గంటలకు అనమాట. వాళ్ళ యూదుల ఆచారం ప్రకారం వాళ్ళ కాలమానం ఎలా ఉంటుందంటే ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి మరుసటి రోజు 6 గంటల వరకు వాళ్ళు ఒక దినము కింద లెక్కిస్తారనమాట. అప్పుడు దేవుడు 9 గంటలకే 3 గంటలకని పక్కాగా సమయం అనేది వ్రాయబడింది అనమాట. మనకి అపోస్తుల కార్యంలోని పేతురు గారు ఏం చేస్తారంటే, దేవుణ్ణి నేను చూడలేదు, ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి బొంకుతారనమాట. 3 సార్లు బొంకుతారు. బొంకినప్పుడు ఏం జరుగుతుందంటే, ఈయన ఆయనతో ఉన్నాడు, ప్రభుతో ఉన్నాడు అని చెప్పేసి అంటారు. అక్కడ ఒక చిన్నది అంటది అనమాట. అంటే పేతురు బాడలిపోయి దేవుణ్ణి ఒప్పుకోకుండా నాకు తెలీదు, నాకు తెలీదు, నేను ఆయనతో లేను అని చెప్పేసి అంటాడు. మనకి అపోస్తుల కార్యములు 13, 14, 15 వచనాలు ఒకసారి చూడండి. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 13, 14, 15
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అను వారి దేవుడు, అనగా
చదువు.
మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెను. అందుకు మేము సాక్షులము.
చూడండి, మనం ఏం చేస్తామంటే ఈ పిలాతు, శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ కూడా దేవుణ్ణి మనము సిలువ వేసేసాము, మనము ఆయన పగంతా మనం తీర్చేసుకున్నాము, ఆయన పట్ల మన ద్వేషమంతా మనము తీర్చుకున్నామని చాలా సంతోషించేస్తున్నారు అనమాట. సంతోషించే సమయంలో దేవుడు ఈ వాగ్దానము నెరవేర్చాడు అనమాట. మీరు జీవాధిపతిని ఎప్పటికీ కూడా చంపలేరు, ఆయన చంపడానికి ఎవరికి కూడా అధికారం లేదు. మనిషి కుమారుడు భూమి మీదకి మనల్ని రక్షించడానికే వచ్చాడు. కేవలము మనిషి కుమారునికే అధికారం కలదని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు పేతురు గారు నాకు తెలియదు అని చెప్పేసేసి ఆయన ఎంతగా బొంకినా కానీ లోపలికి వాళ్ళు యేసుప్రభు వారిని తీసుకెళ్ళిపోయేటప్పుడు పేతురు వంక వెనక్కి తిరిగి యేసుప్రభు వారు చూస్తారనమాట. అలా చూసినప్పుడు చాలా పశ్చాత్తాపం అనేది పేతురు గారిలో కలుగుతుంది అనమాట. ఎంతగా పశ్చాత్తాపడతాడంటే ఆయన, ఏంటి నేను ఇలా ఎందుకు చేశాను, దేవునితోనే ఉన్నాను, నేను పరిచర్య అంతటిలో నేను మంచిగా పాల్గొన్నాను, అయినా సరే దేవుడి విషయము చివరికి వచ్చేసరికి నేను ఇలా ఎందుకు చేశానని చెప్పేసి పేతురు గారు చాలా బాధపడతారు అనమాట. ఈ ఇస్కరియోతు యూదా అయితే వాడు అహమును చంపుకోలేదు, దేవుణ్ణి అమ్మివేసేసి వాడు దుర్మార్గాన్ని బయట పెట్టుకున్నాడు. ఈ పేతురు గారు అయితే గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు అనమాట. మంచి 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 కార్యక్రమాలు, సూచక క్రియలు అవన్నీ కూడా పేతురు గారు మనకు చేసినట్టు అపోస్తుల కార్యాల్లోని మనకి కనబడుతుంది అనమాట. ఇప్పుడు పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు ఏమంటున్నాడంటే, పిలాతు విడిపిస్తాను, యేసుప్రభుల వారిని విడిపిస్తాను. లూకా సువార్తలో కనిపిస్తుంది మనకి. లూకా 23లో మనకి ఆ అధ్యాయం అంతా మనం చదివినప్పుడు తెలుస్తుంది అనమాట. 23లోని నేను యేసుప్రభు వారిని విడిపిస్తాను, నేను ఆయన అందు నాకు ఏ దోషమును కనబడట్లేదు అని చెప్పేసి చెప్తాడనమాట. అప్పుడు వీళ్ళందరూ కేకలు వేసేస్తారు, ఏమని, సిలువ వేయము సిలువ వేయమని చెప్పేసి వీళ్ళందరూ కేకలు వేసేస్తారు. ఎవరు? ప్రజలు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు. తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని చెప్పేసి ఉంది కదా. వీరు అని ఎవరని మనం ఆలోచిస్తున్నట్టే ఈ ప్రజలు, ఈ యూదా ప్రజలు, ఈ ఇశ్రాయేలీలు, ఈ గోత్రానికి సంబంధించిన వారందరూ ఉన్నారు. ఆయన సొంత గోత్రం వలె ఆయన్ని సిలువ వేయమని చెప్పేసి ఎంతగానే అరిచారంటే చాలా బిగ్గరగా అరిచారు. ఇంకా ఆ అరుపులకి పిలాతు ఏం చేశాడంటే, వీళ్ళు చెప్పిన దానికి నేను సమ్మతిస్తానని చెప్పేసి యేసుప్రభు వారిని వాళ్ళకి అప్పగించేశాడు. ఆ పిలాతు గవర్నర్ అనమాట. అప్పటి ప్రభుత్వంలోని యూదా జనాంగానికి రాజు లేకుండా ఉన్నప్పుడు ఈ పిలాతు గవర్నర్గా ఉంటాడు. ఆ గవర్నర్గా ఉన్నప్పుడు మరి ఆ పదవిని నిలబెట్టుకోవాలంటే అక్కడ వాళ్ళు చెప్పిన ప్రకారం చేయాలని చెప్పేసి యేసు ప్రభు వారిని దోషం లేకపోయినా సరే వాళ్ళకి అప్పగించేస్తాడు. రెండు విషయాలు అక్కడ చాలా తెలివిగా పిలాతు గారు ప్రవర్తించారు. ఏంటో తెలుసా? ముందుగా సంతకం పెట్టేశాడు. యేసు ప్రభు వారిని తీసుకుని సిలువ వేయడానికి సంతకం పెట్టేసి వాళ్ళకి ఆర్డర్ అయితే జారీ చేసేసాడు. అది కాకుండా మళ్ళీ అతన్ని దోషిగా అనుకోకూడదని చెప్పేసి పిలాతు గారు ప్రజలందరి ఎదుట ఆయన చేతులు కడుక్కున్నాడు అని చెప్పేసి మనకి ఈ అధ్యాయంలో కనిపిస్తుంది అనమాట.
నేను ఏ దోషమును ఎరుగును, ఈ ప్రభువునందు నాకు ఏ దోషం నాకు అంటకూడదు అని చెప్పేసి చేతులు కడుక్కుంటున్నాడు. ఇవన్నీ కూడా ముందే జరగాలని చెప్పేసేసి చాలామంది ప్రవక్తలు మనకి ముందుగానే తెలియజేశారు. అపోస్తుల కార్యాల్లో ఒకసారి మీరు చూసినట్టయితే 3వ అధ్యాయం ఉంటుంది, 26వ వచనం. మరియు సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించురో వారందరూ ఈ దినమును గురించి ప్రకటించరు అనమాట. ఈ దినమును గురించి ప్రవక్తలందరూ కూడా సమూయేలు దగ్గర నుంచి మొదలుపెట్టి మిగిలిన ప్రవక్తలందరూ కూడా యేసు ప్రభు వారిని ఇలా సిలువ వేస్తారు, ఇలాగ అప్పగింపబడతారని చెప్పేసి ముందే ప్రవచనాల ద్వారా రాయబడింది అనమాట. ఇక్కడ మనకి అపోస్తుల కార్యంలో 4వ అధ్యాయంలోని 25వ వచనము చూసినట్టయితే, అన్యజనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునిరి? వ్యర్థమైన ఆలోచనలేనండి వాళ్ళు. యేసు ప్రభువుని సిలువ వేసేయమంటున్నారు, నరహత్య చేసిన బరబ్బానైతే విడిపించమంటున్నారు. వీళ్ళు ఈ వ్యర్థమైన ఆలోచనలే కదా. మనము కూడా ఒక్కొక్కసారి వ్యర్థంగా ఆలోచిస్తాము. బలమైన దేవుణ్ణి మనము విశ్వసించకుండా మనుషులపై ఆధారపడి ఫలానా వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారు, మనము ఎదురు చూస్తాము అని చెప్పేసి మనుషుల మీద ఆధారపడి వాళ్ళ మేలు కొరకు మనము ఎదురు చూస్తాము. మనుషులు కాదండి, మనము నిజమైన ప్రభువుని, మనము సత్యవంతుడండి ఆయన నిజంగా ఆరాధించే వాళ్ళని ఎప్పటికీ ఎన్నటికీ విడిచిపెట్టడు అనమాట. క్షమాపణ అనేది చాలా గొప్పగా చెప్పబడింది. దేవుని యొద్ద నుండి కుమారుడికి అనుగ్రహించబడింది. ఆయన చెప్పాడు, నా చిత్త ప్రకారము నేను రాలేదు, నా తండ్రి పంపిస్తేనే వచ్చానని చెప్పేసి. రిఫరెన్స్లు చెప్పట్లేదని మీరు బాధపడొద్దండి, టైం ఇవ్వలేదు కదండి, సంఘ పెద్దగారు టైం ఇవ్వమన్నారు, అందుకే చెప్పేస్తున్నాను. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే మనము
అయిపోయింది టైం అమ్మా, టైం అయిపోయింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా చెప్పాలి.
ఇక్కడ చూసినప్పుడు మనము
దయచేసి అర్థం చేసుకోండి. మైక్ కట్టేసేదాకా తెచ్చుకోవద్దు.
అపోస్తుల కార్యాల్లో చూసినప్పుడు ఇక్కడ అందరూ చేరిపోతారండి. ఈ ప్రవక్తలు చేరిపోతారు, ఈ పిలాతు, ఇశ్రాయేలు ప్రజలు, ఈ యూదులు అందరూ కూడా చేరిపోతారు. ఇక్కడ మనము ఈ 26వ వచనం, 28వ వచనంలో చూసినట్టయితే వాళ్ళందరూ కూడా చేరిపోయి ఆయన్ని ఏకాత్మతోటి ఏకదాటిగా కేకలు వేసేసి ఆయన్ని సిలువ వేయమని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అయినప్పటికీ కూడా మనము పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించిన ప్రభువు ఆయన మరణమునకు అప్పగించినా కానీ దేవుడు ఆయన్ని జీవాత్మగా మూడో దినమున లేపిన అనమాట. మన మురికి బ్రతుకులో, మన పాపం విషయంలో, అబద్ధం విషయంలో మనము చాలాసార్లు పడిపోతూ ఉంటాము. మన దేవుడు చెప్పాడు, ఆజ్ఞాతికరమే పాపం అని చెప్పాడు. మనం ఏదో మర్డర్లు చేసేస్తేనో పెద్ద పెద్ద దొంగతనాలు చేసేస్తే పాపం కాదండి. ఇలా చిన్న చిన్న విషయాల్లోని మన విశ్వాసం అనేది నిలవబెట్టుకోవాలి. ప్రతి విషయంలోని కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. చూసారా, ఇస్కరియోతు దొంగ ముద్దు పెట్టి అప్పగించేశాడు. కానీ ఎలాగా చంపబడ్డాడో చూసారా? దేవుని ప్రేమ వలన మనం బ్రతుకుతున్నాము. అది మనం తెలుసుకొని దాని ప్రకారము ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారం మనం అందరము జీవించలాగిన పరలోక రాజ్యంలోని మన స్థానము సుస్థిరమగులాగిన ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.